వైసీపీ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు విమర్శలపై ధ్వజమెత్తిన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. నూజెండ్ల ఘటనలో పొడిచింది, గాయపడింది వైకాపా వాళ్ళైతే తెలుగుదేశం పార్టీకి సంబంధమేంటన్న జీవి ఆంజనేయులు. వినుకొండలో బొల్లా పెంచి పోషించిన రౌడీజానికి చెల్లిస్తున్న మూల్యమే ఈ ఘటనలో అని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. రెండు కుటుంబాల మధ్య పాత తగాదాలతో జరిగిన గొడవకు బొల్లా రాజకీయ రంగు పులుముతున్నారని అన్నారు. జాతరలో జరిగిన ఘర్షణకు మంత్రి లోకేష్, జీవి ఆంజనేయులకు, మక్కిన మల్లికార్జునరావుకు ఎలా అంటగట్టాలని చూశారని ప్రశ్నించారు వైకాపా. బొల్లా పెంచి పోషించిన రౌడీయిజం వల్లనే గతంలో రషీద్ హత్యకు గురయ్యాడని ఎద్దేవా చేశారు. స్వార్థం కోసం బాబాయినే చంపిన జగన్ పట్ల వైకాపా కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. న్యాయబద్ధంగా ఎన్నికలు జరిగితే డిపాజిట్లు రాని వైకాపా రిగ్గింగ్ గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు.
మాన్యశ్రీ జీవి ఆంజనేయులు గారికి జీవి నాయకత్వం గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మరి సభ అతిథి సోదరుడు రాష్ట్ర అధ్యక్షులు అలాగే కళ్యాణ గణపతి గారు ప్రధాన.
ఈరోజు ఎంబీబీఎస్ డాక్టర్ల కొరత చాలా ఎక్కువ ఉంది దేశంలో. ఇలాంటి పరిస్థితిలో ఆర్ఎంపీ డాక్టర్లు అండ్ పిఎంపీ డాక్టర్లకి గుర్తింపు ఇవ్వాలా, ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరొక సర్టిఫికేట్ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు గ్రామాల్లో అత్యవసరంగా ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ ఆవశ్యకత ఉంటుంది. సడన్గా బీపీ డౌన్ అవుద్ది, లేదా సడన్గా బీపీ పెరుగుతుంది, లేదా షుగర్ సడన్గా పడిపోతుంది, లేదా షుగర్ సడన్గా ఎక్కువ అవుతుంది, లేదా రకరకాల సమస్యలు అత్యవసర పరిస్థితుల్లో ముందు పెద్ద డాక్టర్ దాకా పోయిందా ప్రాణం నిలబడాలిగా. అందువల్ల ప్రాథమిక చికిత్స చాలా అవసరం గ్రామాల్లో. అందుకోసం ఇలాంటి గ్రామాల్లో సేవ చేస్తున్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్స్కి విశేషమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి వారికి అవసరమైతే ప్రభుత్వ బడ్జెట్ సహకరించినప్పుడు వాళ్ళకి మంత్లీ కూడా కొంత రెమ్యూనరేషన్, గౌరవ వేతనం ఇవ్వాలని నేను అభిప్రాయపడుతున్నా. ఖచ్చితంగా చంద్రబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్తా. అయితే ఈరోజు రాష్ట్ర పరిస్థితి మీకు తెలుసు. వెళ్తా వెళ్తా మహానుభావుడు పది లక్షల యాభై వేల కోట్లండి, అంటే మూడు సంవత్సరాల వార్షిక బడ్జెట్ కంటే ఎక్కువ అది. ఇక మీరు అసలు ఐదు సంవత్సరాల పాలనలో అసలు రాష్ట్రానికి వచ్చే బడ్జెట్ మూడు సంవత్సరాల బడ్జెట్ ఆయన అప్పులు చేసి, రానున్న మూడు సంవత్సరాల బడ్జెట్ కూడా అప్పులు చేసి రాజధానిని అభివృద్ధి చేయకుండా ఒక ఇటుక కూడా పెట్టకుండా అమరావతి రాజధానిని పాడుపెట్టాడు. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు కుర్రాళ్ళలాగా డెబ్బై రెండు శాతం చకచక పరిగెత్తాడండి. ప్రతి సోమవారాన్ని పోలవరం పోలవరం ప్రాజెక్టు రివ్యూ పెట్టుకొని చాలా చక్కగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దే తాగునీరు, సాగునీరు ఉత్తరాంధ్ర దాకా ఇచ్చేటువంటి పోలవరం ప్రాజెక్టు ఈరోజు రాయలసీమ దాకా కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ జిల్లాలకి, రాయలసీమ జిల్లాలకి నీళ్లు ఇచ్చే గోదావరి నీళ్లు ఈరోజు పోలవరం ప్రాజెక్టు పూర్తయితే గోదావరి బనకచర్ల పూర్తవుద్ది. తర్వాత దీని ద్వారా గోదావరి నీళ్లతోటి పోలవరం ప్రాజెక్టు వలన రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం అవుతుంది. ఎప్పుడైతే ప్రజలు ఆర్థిక ప్రగతి బాగుంటుందో, పంటలు బాగా పండితే అప్పుడు డాక్టర్లకు కూడా అడగకుండానే డబ్బులు ఇస్తారు. వైద్యం చేయించుకోగానే డబ్బులు లేవనుకోండి, డాక్టర్ గారు ఇప్పుడు డబ్బులు లేవు, వచ్చే నెల వచ్చే నెలను వాయిదా వేస్తారు. ఆర్థిక ప్రగతి బాగున్నప్పుడు మీరు అడగకుండానే డాక్టర్ గారు నాకు మంచి వైద్యం చేశారు, నాకు జబ్బు తగ్గింది, జబ్బు నయమైందని వెంటనే సంతోషంగా డబ్బులు ఇస్తారు. ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక ప్రగతి తీర్చిదిద్దడానికి పోలవరం ప్రాజెక్టు డెబ్బై రెండు శాతం చంద్రబాబు గారు కష్టపడి చేస్తే ఇంకా సంవత్సరంలో పూర్తయ్యే.
BHARATHA VANITHA T V.